మనకి సనాతన ధర్మంలో ఏదైనా సరే ప్రధానంగా దేన్ని ప్రతిపాదన చేస్తుంది అంటే ధర్మాన్నే ప్రతిపాదన చేస్తుంది. ఆఖరికి వివాహం చేసుకుని పత్నిని స్వీకరించాడు అనుకోండి, ఆమె పేరు కామపత్ని కాదు. అద్భుతమైన విషయం ఏమిటంటే సనాతన ధర్మంలో ఆమె పేరేమి అంటే ధర్మపత్ని. ఎందుచేత? ఆమె కేవలముగా కామోపభోగం కొరకు వచ్చినటువంటి ఉపకరణం కొరకు కాదు. ఒక వయసు వచ్చిన తరువాత మనసులో కామము పొటమరిస్తుంది. పొటమరించినటువంటి కామాన్ని ధర్మబద్ధం చేయకపోతే సమాజంలో అవ్యవస్థ ఏర్పడుతుంది. ఋషులు దార్శనికులు కామాన్ని ధర్మంతో ముడేశారు. తన క్షేత్రమునందు మాత్రమే తనకి కామము, మిగిలిన వారు కామాక్షి స్వరూపులు. మాతృవత్పరదారేషు, మిగిలిన వాళ్ళందరినీ తల్లి భావనతో చూస్తాడు. ఒక్క తన భార్య యందు మాత్రమే కామముంచుకుంటాడు. ధర్మబద్ధమైన కామము వలన అర్థము కలుగుతుంది. ఏమిటా అర్థం? కొడుకు పుట్టాడు, తన